మీరు అమ్మాయిల్ని అమ్మాయిలాగానే చూడండి, బట్టలతో మీకు సంబంధం లేదు. Or or he can put it in this way, అరే బయట ఎక్కడ చూసినా ఎందుకు అలా చేస్తారా, మీకు నార్మల్ గా ఉండొచ్చు కదా మీరు అని అబ్బాయిలకి ఒక స్టేట్మెంట్ పాస్ చేయలేకపోయారు. వై?
అది ఎందుకంటే మంచి క్వశ్చన్, అది చాలా మంచి మాట. ఇది ఎక్కడ వినలేదు, మీ దగ్గర వింటున్నాను. అంటే నాకెవరు అడగలేదు అలాంటి క్వశ్చన్. నేను దొంగ మనసు మార్చే కన్నా ఇంటికి తాళం వేయడాన్ని నమ్ముతానండి. అది ఈజీ.
ఓకే.
నాకు నా చేతిలో ఉన్న పని ఇది. నా ఇంట్లో నా కూతురుకో, నా చెల్లికో, నా తల్లికో ఎవరికో అమ్మ తలుపులు సరిగ్గా వేసుకో, నేను బయటికి వెళ్ళిపోతున్నాను, తలుపులు తీసుంటే ప్రాబ్లం అని చెప్పడం నాకు ఈజీ. బయట బోర్డు పెట్టి దొంగలారా దయచేసి ఆలోచించండి, నేను లేని టైంలో ఒంటరిగా ఉన్నారు, మా అమ్మ మా అమ్మ జోలికి రాకుండా కష్టం.
Okay.
As simple as that. పెద్ద దీనికి హెవీగా ఏం చేయక్కర్లేదండి. మనకు మామూలుగా స్వేచ్ఛ దేనికి కావాలి? ఆడపిల్లలకి చాలా ఇంపార్టెంట్. చదువుకోవడానికి కావాలి, బయట స్వేచ్ఛగా తిరగడానికి కావాలి, వాళ్ళు ఏ దేశంకి వెళ్ళాలంటే ఆ దేశంకి వెళ్ళడానికి కావాలి, వాళ్ళు ఏ వృత్తి ఎంచుకుంటే ఆ వృత్తిలో ఉండడానికి కావాలి, వాళ్ళకి కావాల్సింది తినడానికి కావాలి, ఇష్టమైన వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి కావాలి, వీటికి కావాలి స్వేచ్ఛ.
అవును. ఇష్టమైన వాళ్ళని ఉమ్, కావాలి. ఉమ్,
అంటే బట్టలకు వద్దా? కావాలి. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే వేసుకుంటున్న నాకన్నా చూస్తున్న వాళ్ళ గురించి నా ప్రాబ్లం. అంటే వచ్చి వాళ్ళు రేపులు చేసేస్తే బట్టలు చూసుకొని, అది చాలా పెద్ద టాపిక్ ఇది. నేను అంటే చాలా రెండు సైడ్లు చూస్తానండి.
ఉమ్,
నేను అవి చేసింది రైటా రాంగా అన్న దాంట్లో ఆ ఆలోచన కరెక్ట్ గానే అప్లికేషన్ రాంగ్ అయిపోయింది కదా.
అవును అవును కరెక్ట్.
సిమిలర్లీ ఒక అనసూయ గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా నాకు తెలుస్తుంటది. అంటే నాకంటే నా ఒకటి కన్నా కాదు, ఆలోచిస్తే అర్థమయ్యేది ఏంటంటే రెండు టాపిక్ క్లబ్ చేసేస్తారు.
ఉమ్,
అది చేయకూడదండి.
ఉమ్,
మీరు స్వేచ్ఛ గురించి మాట్లాడుతున్నారా, బట్టల గురించి మాట్లాడుతున్నారా?
ఏదో
స్వేచ్ఛలో బట్టలు కూడా ఉన్నాయి కానీ బట్టలే స్వేచ్ఛ కాదు.
అవును.
అయిపోయింది. ఇప్పుడు చెప్పండి మీరు.
ఇంకేం లేదు చెప్పడానికి.
అదే ఒకటిలో బేసిక్గా ఏంటంటే ఒక మంచి ఉద్దేశం ఉన్నోళ్ళు ప్రెజెంటేషన్ లో రాంగ్ అయితే ఒక శివాజీ గారు అవుతారు, ఒక అనసూయ గారు అవుతారు.
ఉమ్,
ఆ లాంగ్వేజ్ ప్రాబ్లమ్ అని ఆయన అపాలజీస్ చెప్పుకోవడం ఎందుకు, ఈమె ఒక పది మందితో కంప్లైంట్ చేయించుకోవడం ఎందుకు? ఇప్పుడు అనసూయ గారు ఉన్నారు, నేను వేసుకున్న బట్టలు నా పిల్లలకే నచ్చవన్న వీడియో బయట వైరల్ చేసేస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు పెద్ద కొడుకు పెద్ద కొడుకు అనుకుంటాను, if I'm not wrong.
అవును. ఉమ్,
పెద్ద కొడుకు ఇప్పుడు అంటాడంట, అమ్మా నీకు ఇలాంటి డ్రెస్సులు బాగలేవు, నేను చూడలేకపోతున్నానని.
ఉమ్,
ఆవిడ అంటదంటే, అరే నా ప్రాబ్లం రాదు, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు తయారవుతానని ఆవిడ కొడుకు చెప్తాం అన్నది పాయింట్. అక్కడ కమెంట్స్ లో ఏమంటున్నారు, బయట వాళ్ళు అంటున్నారు నువ్వు వినట్లేదు, తల్లిదండ్రులు చెప్తున్నారు నువ్వు వినట్లేదు, నీ కడుపును పుట్టిన పిల్లాడే నీ డ్రెస్సింగ్ ఇబ్బంది అంటున్నాడు నువ్వు.
ఉమ్, కరెక్టే. సొంత ఉమ్,
అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే స్వేచ్ఛ గురించి మాట్లాడేటప్పుడు టు సమ్మిట్ అప్ ఫైనల్ గా చెప్తున్నాను, స్వేచ్ఛలో మీ బట్టలు అన్నది వస్తుంది కానీ బట్టలు వేసుకోవడమే స్వేచ్ఛ కాదు.
అవును. ఉమ్,
దయచేసి దాని పక్కన పెట్టండి ఈ టాపిక్ ని.
ఓకే.